Welcome to Shyamala Murali Vlogs. ఈరోజు వీడియో వచ్చి ఇక్కడ అక్కలు నారు వీక్తురండి. అక్క వాళ్ళకి నాటేయడానికి వచ్చినాం. చూడండి ఫ్రెండ్స్, నారు అక్కలు ఎట్లా వీక్తుర్రో. ఈ ఆటోలో తీసుకొని పోయి అక్కడ మధ్యలో నాటేయాలండి.
చూడండి ఫ్రెండ్స్, నాటైతే ఇట్లా వేస్తుంటాం మేము పొలాలలో. పాటలు కూడా పాడుకుంటాం, టైం పాస్.
గౌరమ్మ గౌరమ్మ వలలో గౌరమ్మ వలలో.
చిన్నదానివే గంగు వలలో సిగ్గు నీకు లేదా వలలో.
చిన్నదాని గంగు వలలో సిగ్గు నీకు లేదా వలలో.
పెద్దదానివే గౌరు వలలో బుద్ధి నీకు లేదా వలలో.
పెద్దదానివే గౌరు వలలో బుద్ధి సిగ్గు నీకు లేదా వలలో.
పెద్దదానివే గౌరు వలలో బుద్ధి నీకు లేదా వలలో.
పెద్దదానివే గౌరు వలలో బుద్ధి నీకు లేదా వలలో.
ఎత్తు పోయేత్తు వలలో వాడ గోడెత్తు వలలో.
వాయెత్తు పోయెత్తు వలలో వాడ గోడెత్తు వలలో.
వంది దౌడము చెయ్య వలలో వాడ గోడెత్తు వలలో.
వని దౌడము చెయ్య వలలో వాడ గోడెత్తు వలలో.
సిరిగాదే వలలో నాకునే సరిగాదే వలలో.
శివునికి సిరిగద్దే వలలో నాకు సిరిగద్దే వలలో.
శివునికి సిరిగాదే వలలో.
శివునికి సిరిగద్దే వలలో నాకు
నాకు సరిగద్దే వలలో.
బిడిల గౌరుకు వలలో బొమ్మ రిల్లెత్తు వలలో.
గౌరు వలలో బొమ్మ ఊరెత్తు వలలో.
బిడిల గౌరుకు వలలో బొమ్మ రిల్లెత్తు వలలో.
గౌరు వలలో బొమ్మ మూరెత్తు వలలో.
ఎర్రగుంట్లది మట్టి వలలో ఏడు తాటలు తెచ్చి వలలో.
ఎర్రగుండ ఎరుమట్టి వలలో ఏడు తట్టాలు
వలలో.
నల్లగుంట్లది మాటి వలలో నాలుగు తాటలు తెచ్చి వలలో.
నలగుంట్ల నలమటి వలలో నాలుగు తట్టాలు వలలో.
కొత్తగుంట్లది మాటి వలలో 10 తాటలు తెచ్చి వలలో.
10 బిందెలు తెచ్చి వలలో.
నల్లగుంట్ల నీళ్ళు వలలో నాలుగు బిందెలు తెచ్చి వలలో.
నలగుంట్ల నీళ్ళు వలలో నాలుగు బిందెలు తెచ్చి వలలో.
తొకిటియా మన్నలలో
బేసారు గద తల్లి వలలో పెద్ద బిడ్డనే వలలో.
చిన్న ఇంటి కాడ వలలో సిక్కుడు మూసింది వలలో.
చిన్నవ ఇంటి కాడ వలలో సిక్కుడు సింది వలలో.
సిక్కుడు గదే తల్లి వలలో చిన్న బిడ్డనే వలలో.
సిక్కుడు గద తల్లి వలలో.
చూడండి ఫ్రెండ్స్, నా పాప కూడా నాటేస్తుంది. అప్పుడప్పుడు పిల్లల్ని పొలాలకు తీసుకురావాలి. వ్యవసాయం అంటే ఏంటో చెప్పాలి ఈ జనరేషన్కు మాత్రం. అసలు బియ్యం ఎట్లా వస్తాయి అనేది కూడా తెలియదు. నా పాపను కూడా తీసుకొచ్చిన చూడండి, పెద్ద పాప నాటేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, వ్యవసాయం అంటే ఏంటో ఈ జనరేషన్ పిల్లలకైతే తెలియదు. అసలు బియ్యం ఎట్లా వస్తాయో తెలియదు. ఇట్లా నాటే వేయడం వలన వరి అయినాక వరి కోయడం ఉంటుంది, బియ్యం వస్తాయి.
వలలో.
తొకితివా మన్ను వలలో తొడగదులాకుంటా వలలో.
పిసికితియా మాటి వలలో పిక్కదులాకుంటా వలలో.
పిసికితివా మట్టి వలలో పీకదులాకుంటా వలలో.
దొల్పితియా ముద్ద వలలో దొలకొండ దాకా వలలో.
దొలిపితివా ముద్ద వలలో డొలకొండ దాకా వలలో.
దిదిల గౌరుకు వలలో బొమ్మరిల్లెత్తి వలలో.
బిదిల గౌరుకు వలలో బొమ్మారిల్లెత్తి వలలో.
మండ మండన పండు వలలో మండనోగా పండు వలలో.
మండ మండన పండు వలలో మండనగ పండు వలలో.
మండాన పరిమేశ వలలో మామిడి పండు వలలో.
మండన సుధాకరు వలలో మామిడి పండు వలలో.
కొమ్మ కొమ్మన పండు వలలో కొమ్మనోగా పండు వలలో.
కొమ్మ కొమ్మని పండు వలలో కొమ్మనగ పండు వలలో.
కొమ్మన యాదయ్య వలలో కోటి వేల పండు వలలో.
కొమ్మన సూరయ్య వలలో కోటి వేల పండు వలలో.
వాకు వాకున పండు వలలో వాకునోగా పండు. పాట కోసమే.
సరే, మీ ఎత్త తోడవుతుందని కర్రలలో పోతుంది.
చూడండి, పాప అయితే నాటేస్తుంది.
Like, share, subscribe, comment.